అధ్యక్ష నిజంగానే ఇప్పుడు క్లాసు కావాలి అధ్యక్ష ఇంకా లాభాలు అధ్యక్ష ఎందుకంటే నేనేం చెప్పాను అధ్యక్ష వదిలిపెట్టాం ఇదే మార్గం నాకు అధ్యక్ష ఫస్ట్ టైం నేను సీఎం అయినప్పుడు జనార్దన్ రెడ్డి గారు ఉండేవాడు అధ్యక్ష ఏది మాట్లాడిన ఇట్ నే మహాడు అధ్యక్ష నేను ఆ రోజు ఒక మాట చెప్పాను అధ్యక్ష జనార్దన్ రెడ్డి గారు నీకు ఏది అర్థం కాదు నేను చెప్పినా నువ్వు వినవు రాబోయే ఎలక్షన్లు నువ్వు గెలవబోయా అని చెప్పారు అధ్యక్ష నెక్స్ట్ ఎలక్షన్ ఓడిపోయాడు అధ్యక్ష ఎట్లా అంటే అధ్యక్ష నేను ఇక్కడ పంచగొట్ట కాలం అయితే కదా అధ్యక్ష రోడ్డు వైడింగ్ చేస్తున్నాను అధ్యక్ష రోడ్డు వైడింగ్ చేస్తా ఉంటే ఇదే మరి అసెంబ్లీకి వస్తే రోడ్డు వైడింగ్ చేయడానికి వీలు లేదన్నాడు నువ్వు ఎవరైనా చెప్పడానికన్నా నేను చెప్తాడు నువ్వు వైడ్ చేయడానికి వీలేదన్నాడు కాదయ్య ఇది ప్రజల ప్రయోజనం కోసం రోడ్డు వైడింగ్ చేస్తాం అక్కడ అందరూ ఒప్పుకున్నారు ఓనర్స్ ఒప్పుకున్నారు నీకు అబ్జెక్షన్ ఏంటని అడిగాను అధ్యక్ష అడిగితే వాళ్ళు ఒప్పుకొని నేను ఒప్పుకోన అధ్యక్ష అదే మార్గ అధ్యక్ష ఐటెక్ సిటీ నేను కడతానంటే ఇదే మార్గం మాట్లాడేది వాళ్ళ ఆయన కూడా మాట్లాడేది అధ్యక్ష హైదరాబాద్ అభివృద్ధి ఎయిర్పోర్ట్ నుంచి హైటెక్ సిటీ వరకు రోడ్డు ఉంటే సార్ అని మాట్లాడిన పెద్ద మనుషులు అధ్యక్ష వెళ్ళు అదే హైటెక్ సిటీ అధ్యక్ష ఈ రోజు సైబరాబాద్ నగరం అయింది తెలంగాణకు ఆదాయం వచ్చింది అన్నీ జరిగాయి అధ్యక్ష ఇక్కడ చూస్తే అధ్యక్ష మళ్ళా మొదటికొస్తాను అధ్యక్ష ఆ రోజు నేను కానీ రోడ్లు వెడల్పు చేయకూడదు ఆ ఎమ్మెల్యే చెప్పాడు ఆ అపోజిషన్ లీడర్ చెప్పాడంటే నేను హైదరాబాద్ అభివృద్ధి చేసేవాడిని కాదు అధ్యక్ష నేను ఒకటే చెప్పాను నీకు ఇష్టమన్నా లేకపోయినా నీకు ఊరివైతే నువ్వు పోదవరా పంచి కొట్ట అక్కడ ఒక్కరు అబ్జెక్షన్ చేశాను ఒప్పుకుంటాను అక్కడ చెప్పకపోతే నువ్వు హౌస్లోకి వచ్చి నువ్వు కూడా సపోర్ట్ చేయంటే వాళ్ళు చెప్పినా సరే నేను మాత్రం ఒప్పుకున్నాను ఇప్పుడు ఈ పరిస్థితి ఉందంటే అధ్యక్ష నువ్వు ఎన్నైనా చెప్పు పట్టిసీమ రావడానికి వీలు లేదు రాయలసీమకు నీళ్లు ఇవ్వడానికి వీలు లేదు ఇది జరగడానికి వీలు లేదని అడ్డం పడే పరిస్థితికి వచ్చాడు అధ్యక్ష నేను అడుగుతున్నాను అధ్యక్ష మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది ఆ మాటే చెప్పాను నేను రాత్రి పువ్వులు అక్కడ పనిచేసిన ట్రైబల్స్ ఉన్నారు డబ్బులు పెట్టి డబ్బులు సమస్య కాదు ఎంతైనా బారో చేస్తా కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోతే ఇంకా ప్రాసెస్ లేట్ అయితే నేను పదహారు వందల కోట్ల రూపాయలు ఇచ్చాను అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వం నేను ఆ మాటే చెప్పాను ఇక్కడ ఇంకా అవసరం నాలుగు ఐదు వందల కోట్లు ఇస్తాం రెండు మూడు గిరిజన గ్రామాలు వెకేట్ చేయాలి మళ్ళా మీ ఎమ్మెల్యే మీ మాజీ ఎమ్మెల్యేని పంపించి అక్కడ చేయడానికి వీలైన బాలరాజును పంపించి అడ్డం పెడితే పోలీస్ కేసు పెట్టాను అధ్యక్ష ఆ ఎమ్మెల్యే పైన అడ్డం పడ్డారు అంటే వీళ్ళే అక్కడ అడ్డం పడుతున్నారు నేను అడిగేది అధ్యక్ష వాస్తవంగా నేను అందరికీ చెప్పాను ఇప్పటికైనా సరే జనరల్గా అధ్యక్ష నా జీవితంలో నేను ఎప్పుడు ఊహించలేదు కానీ ఇంత మంచి ప్రాజెక్ట్ వస్తే సపోర్ట్ అయినా చేస్తారు సపోర్ట్ చేసే మనస్తత్వం లేకపోతే వాళ్ళకి మనసొప్పపోతే గమనంలో కూర్చుంటారు అడ్డంగా అడ్డం పడిపోతున్నారు ఇప్పుడు కూడా జరిగిపోయింది పని మీతో ఆగదు నీళ్లు వస్తాయి మీతో ఆగదు శ్రీశైలం నుంచి నీళ్లు పోతిరెడ్డి పాడు ద్వారా నీళ్లు పోతాయి ఆంధ్రే నివాక నీళ్లు వస్తాయి గాలేరు నగర్కి వస్తాయి పలమనేరు ఎమ్మెల్యే ఉన్నాడు పలమునేరుకు నీళ్లు వస్తాయి పొంగునూరుకు వస్తాయి మదనపల్లి ఎమ్మెల్యే ఉన్నాడు మదనపల్లికి వస్తాయి మీ లీడర్ అపోజ్ చేసినా మీకు నీళ్లు వచ్చి తీరుతాయి అదే విషయాన్ని అక్కడ చెప్తాను పబ్లిక్కి వీళ్ళ లీడర్ ఒప్పుకోలేదు వీళ్ళు ఎమ్మెల్యేలు ఒప్పుకోలేదు నీళ్లు మాత్రం తెచ్చాను తెస్తానని చెప్పి మళ్ళా ఒకసారి చెప్తా సార్లు చెప్తా అదే జరుగుతుంది రేపు వాయిల్పాడు ఎమ్మెల్యే ఉన్నాడు మీ ఊళ్ళో కూడా నీళ్లు వస్తాయి తీసుకొస్తా ఆగే పరిస్థితి లేదు మీరు అడ్డం మీ లీడర్ అడ్డం పడిన ఆగదు మీ లీడర్ అడ్డం పడితే పులిబెందులకు కూడా నీళ్ళు తీసుకెళ్తా అడ్డంగా పడుకున్న నీళ్లు ఇస్తా వదిలిపెట్టే సమస్య ఉండదు మీరు ఈ విషయాలు గుర్తుపెట్టుకోకుండా ఏదో అడ్డదుడ్డంగా మాట్లాడితే శ్రీకాంత్ రెడ్డి ఉన్నాడు అయ్యా నీ రాయి తీసుకొస్తా నువ్వు అడ్డం పడ్డావని చెప్తా పక్కన కూర్చొని ఎక్కిచ్చావని చెప్తా ఆయన కూడా చేశానని చెప్తా అది గుర్తుపెట్టుకోండి మీరు అంత ఈజీగా తీసుకోవద్దని ప్రజా జీవితాన్ని మొదటి సైమ్ మొదటి టర్మ్ ఎమ్మెల్యేలు మళ్ళా ఎమ్మెల్యేగా రావాలంటే బాధ్యత ఉండాలి బాధ్యత లేకుండా నోరుందని అంటే నాకు ఆ మాత్రం అమాయకుండా అండి ఏడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేని ఈ రాష్ట్రంలో ఎవరు కానంత ఎక్కువ సమయం ముఖ్యమంత్రిగా ఉన్నారంటే ప్రజాభిప్రాయాలు నాకు తెలియవు అంటే ఇష్టానుసారంగా ఏది పడితే మాట్లాడడం పూల వచ్చి చెవిలో పూలు పెట్టుకున్నారంటే ఏం చెప్తారంటే పూలు వచ్చే చెవులు పెట్టుకునే రోజు వస్తుంది నువ్వు పెట్టుకోకపోయి ప్రజలు నీకు చెవిలో పూలు పెట్టే వస్తుంది ఆ విషయంలో పెట్టి పెట్టుకోవాలా తప్పదు నీకు నేనేం చెప్పాను ఎనిమిదిన్నర టీఎంసీ నీళ్ళు తీసుకొచ్చాము క్రూషియల్లో ఒకటి రెండు తడులు ఇచ్చాం ఒకటి రెండు తడులు అంటే నీకు అర్థం కాలేదు తడు అంటే నీకు అర్థం కాలేదు నువ్వు వ్యవసాయం చేయలేదు వేరే వేరే వ్యాపారం చేశావు వ్యవసాయ లెక్కలు ఎప్పుడు రాసినట్లేదు మీరు వ్యవసాయ లెక్కలు రాస్తే మీకు తెలుస్తుంది మూడు నెలలు వర్షం పడి ఒక వర్షపాతం కనపడకపోతే అధ్యక్ష పంటిండిపోతుంది ఒకే వర్షం ఆ వర్షం కనబడితే పూర్తిగా పంట వస్తుంది క్రూషియల్ గా ఒక క్రూషియల్ టైంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది టిఎంసీ నీడిస్తే పంట కాపాడాలి అధ్యక్ష మంచి నీళ్ళు అధ్యక్ష ఒక మనిషి మీరు ఆ సమయంలో నీళ్ళు తాకపోతే ఒక గ్లాస్ నీళ్లు కాకపోతే ఏమవుతారో తర్వాత మీరు చూడండి ఆ గ్లాసు అర్ధ గ్లాస్ ఇస్తే పాలం పొచ్చుతుంది గ్లాస్ అంతా ఇది అర్ధ గ్లాస్ ఇస్తే ప్రాణంగా పాడతాం నేను ఆ మారుగా అంటే నేను నిన్న కూడా చెప్పాను రెయిన్ గన్ అని మాట్లాడాను వాట్ ఈజ్ రెయిన్ గన్ అధ్యక్ష మనుషులు చంపే తుపాకులు కాదు అధ్యక్ష పంటలు కాపాడే గన్స్ అధ్యక్ష అది కూడా అంటారు నేను ఇది కూడా రెయిన్ గన్ పెట్టి పంటలు కూడా చంపుతున్నాను అంటాడు అర్థం కాకపోతే నేర్చుకోండియా నేర్చుకోమని కోరుతున్నా దండం మీరు చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి అర్థం చేసుకో నువ్వు నీకు ఒక అపవాది కూడా ఉంది నువ్వు ఒక వితంతవాది అని ఎవరు చెప్పినా ఈవని కూడా ఒక అపవాది ఉంది కాబట్టి అన్ని మాలి ఇంకా నువ్వు నువ్వు ఎంగిస్తారు ఎప్పుడున్నా ఏ రా ఏ ఫీల్డ్ రాణించాలంటే కొన్ని క్వాలిటీస్ ఉండాల్సిన అవసరం ఉంది నాకైతే ఈరోజు మతిపోయిందధ్యక్ష ఎప్పుడు కూడా నేను ఊహించుకోవాలా పట్టిస్తామని వ్యతిరేకిస్తారంటే నాకు అర్థం కావాలి ఎప్పుడు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నా ఏమయ్యా మీకు అర్థమైందా అర్థమైందా ఏ అర్థం చెప్పండి ఏ అర్థమైంది మీకు పట్టిసీమ ఎక్కడుండే అర్థమైందా పట్టిసీమలో లాభం అర్థమైందా పోలవరం అర్థమైందా కృష్ణా డెల్టాలో ప్రాజెక్టులు అర్థమైనాయా తప్పకుండా మీ అందరికీ పాఠాలు పెట్టాల్సిందే ఇంకా రాష్ట్ర ప్రయోజనాల కోసం మీ అందరికీ సిలబస్ పెట్టాల్సిందే బలవంతంగా కూడా మళ్ళా బడికి పంపించాల్సి వస్తుంది ఇరిగేషన్ బడికి మీరు గుర్తుపెట్టుకోండి దయచేసి అర్థం చేసుకోండి ఆషా మాసే కాదు ఒక సీరియస్ సబ్జెక్టు సీరియస్ సబ్జెక్ట్ని డైల్యూట్ చేయొద్దండి ఆరోపణలు చేసి చులకన చేసి డైల్యూట్ చేసి సబ్జెక్ట్ని డైవర్ట్ చేసి దానివల్ల లాభం లేదు అది మన గుర్తుపెట్టుకోవాల్సిగా మరొకసారి కోరుతున్నా మీరు ఏమన్నా సూచనలు ఇవ్వండి ఇది కాదు ఈ విధంగా చేయండి ఈ విధంగా చేస్తే లాభం వస్తుంది ఐ విల్ బి వెరీ హ్యాపీ టు లిజన్ అంతేగాని మీరు డైల్యూట్ చేయడాని కోసము మేము చేసిన పనిని తప్పు పడడం కోసం మీరు ప్రయత్నం చేస్తే మీరు చులకనవుతారు అధ్యక్ష ఇప్పటికైనా ఈ డిస్కషన్ ఒకవేళ ఏ పాయింట్ లేకపోతే అధ్యక్ష నెక్స్ట్ అజెండా ఇంకా ముఖ్యమైన అజెండా ఉంటుంది అధ్యక్ష ఈరోజు అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జయంతి ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుపుకోవాల్సిన అవసరం ఉంది ఇందులో క్లారిటీ ఏమన్నా కావాలంటే చెప్పండి క్లారిటీ లేకుండా ఉదయం ఒక సబ్జెక్ట్కి వెళ్దాం అది కూడా ముఖ్యమైన సబ్జెక్ట్ కాబట్టి దానికి సహకరించవలసిందిగా మరొక్కసారి కోరుతున్నది